కష్టమా? తప్పదంటావు. సింహరాశి వారికి ఈ యొక్క గురుబలము సంపూర్ణంగా ఉంది. విద్యాపరంగా, ఆరోగ్యపరంగా, తరువాత ధనపరంగా కూడా మంచి విశేష అవకాశాలు కూడా ఉన్నాయి. వీరికి పుణ్యక్షేత్ర దర్శనం కూడా మంచి అవకాశం ఉంది. విద్యార్థులు కూడా పరీక్షల్లో కూడా మంచి ఉన్నతి కలుగుతుంది. పోటీ పరీక్షల్లో కూడా మంచి అవకాశం ఉంది. విదేశ యానంలో కూడా మంచి అవకాశంగా ఉంది. వ్యాపారస్తులు కూడా ఈ రాశి వారికి కూడా ధన యోగాలు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి ఈ యొక్క సింహరాశి వారికి. ఇంకా పరంపరంగా ఈ శని ప్రభావం వల్ల కూడా, శనీశ్వరి ప్రభావం కూడా అనుకూలత, మిశ్రమ ఫలితాలు, ఒకసారి కూడా వ్యతిరేక ఫలితాలు కూడా శనీశ్వరుని ప్రభావం నడుస్తుంది ఈ యొక్క మార్చి మాసంలో. ఈ మార్చి మాసంలో కూడా శనీశ్వరుని ప్రభావంలో కొంత కష్టాలు నష్టాలు కూడా మనకు మధ్య మధ్యలో ప్రారంభమవుతుంటాయి. శని ప్రభావం వల్ల కూడా మనసు కూడా నిశ్చలంగా ఉండదు. దీని ప్రభావం వల్ల కూడా మనకు కొన్ని ఒడిదుడుకులు కూడా మిశ్రమ ఫలితాలు జరుగుతుంటాయి. ఈ వ్యవసాయ రంగంలో ఉన్న వారికి కూడా, ఈ రాశి వారికి కూడా మధ్యలో కూడా కొన్ని ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు కూడా లోనవుతుంటారు. ఇక ఉద్యోగస్తులు కూడా స్థాన చలనాలు కూడా మంచి అవకాశం కూడా ఉండదు. మధ్య మధ్యలో కొన్ని అంతరాయాలు, పనులు కూడా ఆలస్యం జరుగుతుంది. ఈ ఆలస్యం వల్ల కూడా కొన్ని పనులు కూడా ఇబ్బందులు జరుగుతుంటాయి. కార్యాలతో కూడా కొన్ని కార్యవిఘ్నత కూడా జరుగుతుంది. మధ్య మధ్యలో ఆలస్యం వల్ల కూడా శని ప్రభావం కూడా ఉంటుంది. ఈ శనీశ్వరి ఆరాధన ముఖ్యంగా మనము ఆచరించవలసిన విషయము. ఈ సింహరాశి వారికి కూడా అన్ని గ్రహాలు కూడా సంపత్తి కూడా అనుకూలంగా ఉంది. ఈ శని ప్రభావం కూడా కొంత మిశ్రమ ఫలితాలు ఉంది కాబట్టి శనీశ్వరుని ఆరాధన, శనీశ్వరుని యొక్క జపతపాలు, హోమాలు, పూజా కార్యక్రమాలు చక్కగా నిర్వర్తిస్తే ఇంకా విశేషంగా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ శని ప్రభావంతో కొంత మనశ్శాంతి కూడా అశాంతి ఎదురవుతుంది. కార్య విద్యలు కూడా జరుగుతుంటాయి. ఏ శుభకార్యాలు కూడా ఇలాంటి వాటిలో కూడా కొంత అనుకూలత కూడా ఉండదు. గృహంలో కూడా అశాంతి ఉంటుంది, మానసిక అశాంతి లోపిస్తుంది. కొంత ఓర్పుతో కూడా మన కార్యక్రమాన్ని కూడా సక్రమంగా నిర్వర్తించుకోవాలి. ఈ రాశి వారి కూడా మనము ఈ గణనాథుని యొక్క కార్యక్రమాల్లో మన కార్యక్రమాలు కూడా గణనాథుని స్మరిస్తుంటాము. ఓం శ్రీ గణేశాయ నమః అంటుంటాము. ఈ స్వామివారి యొక్క అనుగ్రహంతో కూడా మన కార్యాలు కూడా సిద్ధిస్తుంటాయి. తరువాత శనీశ్వరి అనుగ్రహం కూడా మనము అందుబాటులో ఉంటుంది. ఈ శనీశ్వరి అందుబాటులో కూడా మనకు కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు, శనికి ఇష్టమైన పదార్థాలు, మనము దానాలు ధర్మాలు ఇలాంటివి చేస్తుండాలి. జమ్మి పత్రితో కూడా మనం పూజా కార్యక్రమాలు కూడా జరిపిస్తుంటాము. ఇనుప వస్తువులతో కూడా వారికి దానాలు చేస్తుంటాము. శనీశ్వరుని యొక్క పేరు మీద మనకు అర్చకులు కూడా దానం చేస్తుంటాము. దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ రాశి వారికి కూడా సంఖ్యాబలంలో కూడా 8 సంఖ్య, 18 సంఖ్య, 28 సంఖ్యలు, ఈ సంఖ్యలు కూడా బాగా రాణిస్తాయి. వీరికి కూడా విశేషమైన వారాల్లో మంగళవారము, తర్వాత బుధవారము, గురువారాలు, శుక్రవారాలు ఈ రాశి వారికి కూడా వర్తిస్తాయి. ఇంకా ఈ రాశి వారికి కూడా ముఖ్యంగా కొంత అలజడి కూడా ఉంటుంది. విద్యార్థులు కూడా మనశ్శాంతి కూడా లోపిస్తుంది. మహిళలు కూడా కొంత గృహములో కొన్ని వ్యతిరేకతలు కూడా ఉంటుంటాయి. భార్యాభర్త అనుకూలత కూడా తక్కువగా ఉంటుంది. ఈ శని ప్రభావం వల్ల కూడా అంతా ఇంటా బయట సమస్య లేకుండా ఉండటానికి మనము శనీశ్వరుని ఆరాధన కూడా ముఖ్యంగా చేసుకోవాలి. ఈ గ్రహాల పరిస్థితి బట్టే మన యొక్క అనుకూలతలు కూడా ఉంటాయి. కష్టాలు నష్టాలు కూడా వాటిల్లకుండా మనము అన్ని పూజా కార్యక్రమాలు కూడా భయభ్రాంతులు కాకుండా అన్ని కార్యక్రమాలు కూడా చక్కగా నిర్వర్తించుకోవాలి. వీటి వల్ల కూడా మంచి విశేష ఫలితాలు ఉంటాయి. వీరికి కూడా అందరూ కూడా అది గమనించి ఈ యొక్క శనీశ్వరి ఆరాధన రోజుకు 108 సార్లు శనీశ్వరి మంత్రాన్ని కూడా ఈ రాశి వారు కూడా ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని కూడా చక్కగా పఠించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. వీరికి ఇంకా చెప్పుకోవాల్సిన విషయాల్లో కూడా కొన్ని కొన్ని విషయాల్లో కూడా నరఘోష ఎక్కువగా ఉంది. ఈ నరఘోష దానికి కూడా యంత్రాలు కూడా రాహు సంబంధించిన యంత్రాలు కూడా వీరు కూడా చక్కగా ధరించాలి. గృహంలో కూడా పూజా మందిరాల్లో కూడా ఈ నరఘోష యంత్రాలు కూడా మనం స్థాపితం చేసుకోవాలి. దీనివల్ల కూడా మనకు ఇంటా బయట నరఘోష లేకుండా అనేక సమస్యలు లేకుండా మన జీవితం కూడా సునాయాసంగా అన్ని కార్యాలు కూడా సిద్ధిస్తుంది. దీనివల్ల కూడా మనకు కార్యం చేయగలుగుతుంది. ఇది కూడా అందరూ కూడా చక్కగా తెలుసుకున్న విషయాలు కూడా ఇది మార్చి మాసంలో కన్యారాశి వారి యొక్క విశేషాలు.
ఇక తులారాశి వారికి గురుబలంలో కూడా వ్యాపార పరంగా కానీ, ధనపరంగా కానీ, విద్యాపరంగా కానీ గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. వీరికి కూడా ఒక్కోసారి కూడా ధన రాబడి ఆదాయానికి మించిన ఖర్చులు వీరు కూడా వర్తిస్తుంటాయి. శని ప్రభావం కూడా వీరికి తులారాశి వారికి కూడా అనుకూలత ప్రతికూలతలతో కూడా జరుగుతుంది, మిశ్రమ ఫలితాలతో జరుగుతుంది. వీరికి వ్యాపారంలో కానీ ముందంజలో ఉంటారు. ఒక్కోసారి నష్టాలతో కూడా జరిగే అవకాశం ఉంది. ఈ తులారాశి వారికి కూడా ధనపరంగా అయినా కూడా గురువు కూడా కొంత బలీయంగా ఉన్నందున కూడా కొన్ని శనీశ్వరుడి ప్రభావాలు కూడా అంతరిస్తుంటాడు. ఈ శని ప్రభావం వల్ల కూడా మనకు కొన్ని విశేష ఫలితాలు కూడా నష్టాలు వస్తుంటాయి. వ్యాపార పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ధనపరంగా కూడా కొన్ని నష్టాలు కూడా వస్తుంటాయి. కార్యాలు కూడా కొంత ఆలస్యం జరుగుతుంటాయి. ఈ శని ప్రభావం కూడా శనీశ్వరుడి యొక్క ఆరాధన కూడా సంపూర్ణం చేసుకోవాల్సిన విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. వీరికి కూడా మధ్య మధ్యలో మనశ్శాంతి లోపిస్తుంది, అశాంతి వస్తుంది. తర్వాత కార్యదీక్షలతో చేయవలసిన పనులు కూడా చాలా కష్టంతో కూడా చివరకు విజయాన్ని కూడా సాధిస్తారు. ఈ తులారాశి వారికి ఈ మాసంలో కూడా కొంత మిశ్రమ ఫలితాలు ఉన్నా కూడా కొన్ని కార్యక్రమాలు కూడా మనము కొన్ని నిర్వర్తిస్తుంటాము. ఈ కార్యక్రమంలో తెలుసుకున్న విషయాల్లో కూడా ఏదైనా కూడా మనము సూరిటీ విషయంలో కానీ జామీందారులు కానీ ఉండి కొన్ని కొన్ని నష్టాలు కూడా దయచేసి పోవద్దు. దానివల్ల కూడా శని ప్రభావం కూడా మీరు నష్టాలు కష్టాలు కూడా వర్తిస్తుంది. ఇంకా మనము ఈ అదృష్ట సంఖ్యల్లో కూడా కొన్ని విషయాలు కూడా చెప్పుకుంటూ వచ్చాము. ఆ సంఖ్యా సమయంలోనే మనము ఆ కార్యక్రమాల్ని నిర్వర్తించాలి. ఏ కార్యక్రమం కూడా మంచి సమయంలోనే మనం ప్రారంభం చేయాలి. ఏ రోజు చేసినా కూడా అమృత గడియల్లో శుభయోగాల్లో కూడా నిర్వర్తించండి. దానివల్ల కూడా మీకు విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ తులారాశి వారి యొక్క ఫలితాల్లో కూడా తగ్గలాగా ఉంటుంది. మన ప్రభావం కూడా తులారాశి త్రాసులాగా ఉంటుంది. ఈ ప్రభావంలో ఎలా ముగ్గుంటుందో ఎలా తగ్గుతుందో చెప్పలేము. మన కార్యక్రమాలు కూడా సమానంగా జరగాలన్నా కూడా గ్రహ సంపత్తిని బట్టి కూడా విశేషంగా కూడా మన ఫలితాలు పొందుతుంటాము. అందరు కూడా ఉద్యోగ పరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, విద్యార్థులకు కానీ, మహిళా పరంగా కానీ ఈ తులారాశి వారిని కూడా కొన్ని కొన్ని సమయాల్లో కూడా అత్యుత్తమ ఫలితాలు, కొన్ని కొన్ని సమయాల్లో కూడా అధో ఫలితాలు కూడా వర్తిస్తుంటాయి. వీరికి కూడా వీరి యొక్క తులారాశి వారు నవగ్రహ ఆరాధన ఆచరించండి. తరువాత కార్యక్రమాలు కూడా గణేశుని ఆరాధన కూడా జరిపించండి. వీరు కూడా విశేష ఫలితాలు కూడా చక్కగా వస్తుంటాయి.
వీరు ఏ కార్యక్రమంలో కూడా ఆరోగ్యపరంగా కానీ సూర్యారాధన చేయండి. అనారోగ్యత కూడా కొంత వర్తిస్తుంది. సూర్యారాధన చేశారంటే మన స్థిమితం కూడా ఉంటుంది. శత్రుజయాన్ని కూడా సాధిస్తారు. ఈ యొక్క తులారాశి వారికి కూడా వీరి కూడా విశేషమైన యోగంగా ఉంటుంది. ఇది కూడా చక్కగా గమనించవలసిన విషయాలు కూడా. ఇక వృశ్చిక రాశి వారికి, ఈ వృశ్చిక రాశి వారికి కూడా గురుబలం కూడా శని ప్రభావం కూడా చతుర్థ సమస్యలో ఉన్నాడు. మొత్తం మీద తగ్గుముఖంలో ఉన్నారు. ఈ శని ప్రభావము గురు ప్రభావం వల్ల కూడా శనీశ్వరుని ఆరాధన చేయవలసిన విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ శనీశ్వరుని ఆరాధన కూడా తైలాభిషేకాలు, జపాలు, హోమాలు, మంత్రోచ్చారణ, ఓం శనీశ్వరాయ నమః అంటూ ఈ వృశ్చిక రాశి వారు కూడా ఈ మాసంలో కూడా శనీశ్వరుని ఆరాధన కూడా చేయండి. గురుక్షేత్రాలను కూడా దర్శనం చేసుకోండి. ఆ గురుక్షేత్రాల వల్ల కూడా మనకి ఇంకా చక్కని ఫలితాలు వస్తుంటాయి. ఆ గురువు అనుగ్రహం వల్ల కూడా మనకు జ్ఞానసిద్ధి కలుగుతుంది, దైవ చింతన పెరుగుతుంది. ఈ దైవ చింతన వల్ల కూడా మనకు జ్ఞానం కూడా సాధిస్తుంది. ఆ జ్ఞానం వల్ల కూడా మనం పురాణాలలో కూడా ఇతిహాసాల్లో కూడా మనసును లగ్నం చేస్తాము. పవిత్రమైన గ్రంథాలు కూడా పఠనం చేస్తుంటాము. ఈ రాశి వారు కూడా చక్కటి గ్రంథాలు కూడా పఠనం చేయండి. వీటి వల్ల కూడా మంచి మీకు జ్ఞానం కలుగుతుంది. సద్గురు చరిత్ర లాంటివి కానీ, గురు చరిత్ర గ్రంథాలు లాంటివి కానీ, గురుబలం కావాల్సిన వారు కూడా ఇలాంటి ఆరాధన చేశారంటే మీకు చక్కగా గురుబలం వస్తుంది. గురువు వల్ల కూడా సర్వసిద్ధులు కూడా మనకు సిద్ధిస్తాయి. వేదంలో కానీ, పండితుల్లో కానీ, ఆధ్యాత్మిక చింతలో కానీ మంచి చక్కటి అవకాశాలు వస్తుంటాయి. ఈ వృశ్చిక రాశి వారికి కూడా శని ప్రభావం వల్ల కూడా మీరు కొద్దిగా చాలా మనశ్శాంతిలో లోనవుతుంటారు. ఈ శని ప్రభావం వల్ల కూడా మీకు అనుకూలత వల్ల కూడా మంచి చక్కటి ఫలితాలు వస్తుంటాయి. మీరు కూడా ప్రతిరోజు కూడా శనీశ్వర ఆరాధన, శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని కూడా ఆరాధన చేయండి. ఆ స్వామి వారు కూడా శనీశ్వరుని అంశ కాబట్టి మంచి చక్కటి ఫలితాలు కూడా ఇస్తుంటాడు. దీనివల్ల కూడా మీకు విశేష ఫలితాలు వస్తుంటాయి. ఈ యొక్క ఈ సంఖ్యాబలం ప్రకారము వృశ్చిక రాశి వారికి 5, 4, తర్వాత 14, 24, 16, 19 సంఖ్యలు. ఈ సంఖ్యలు కూడా ఈ తేదీల్లో చక్కగా రాణిస్తారు. ఏ కార్యక్రమాలు కూడా మీకు అన్ని ముందంజలో ఉంటాయి. వారాల్లో కూడా అదృష్ట వారాల్లో కూడా మనకు శుక్రవారము, శనివారము, తర్వాత లక్ష్మీవారము, శుక్రవారము ఇలాంటి వారాల్లో కూడా భౌమ్యవారము, మంగళవారం కూడా పాటించండి. ఈ వారాల్లో కూడా మనం కార్యక్రమాలు నిర్వర్తించామంటే దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటుంటాయి. మీరు ధరించవలసిన దుస్తులు కూడా ఎరుపు రంగు వస్త్రాలు, గోధుమ రంగు వస్త్రాలు, నీలపు వస్త్రాలు ధరించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటుంటాయి. తరువాత ధనుస్సు రాశి వారికి ఈ ధనుసు రాశి వారికి కూడా గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. విశేషకారకుడైన ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల ధనుసు రాశి వారికి ఎక్కువగా ఉంది. దీనివల్ల కూడా ఈ మాసంలో కూడా కార్యక్రమాలు కూడా కొన్ని కొన్ని స్తంభించిపోతుంటాయి. కార్యక్రమాలు ఆటంకాలు, మనశ్శాంతి లేకపోవడము, కోపము, ఉద్రేకము, తరువాత మన మనసు కూడా లభ్యం కాదు. ఈ శని ప్రభావం వల్ల కూడా ఈ శనీశ్వరుని ఆరాధన కూడా ఈ ధనుసు రాశి వారు ఈ మాసంలో కూడా చక్కగా ఆచరించండి. దీనివల్ల కూడా మీకు విశేష ఫలితాలు వస్తుంటాయి. రావాల్సిన బాకీలు కూడా కఠినంగా ఉంటాయి. ధనరాబడి కూడా వ్యయం ఎక్కువ ఉంటుంది. ధనరాబడి కూడా తక్కువగా ఉంటుంది. ఈ మాసంలో వ్యాపారస్తులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఏ కార్యక్రమాలు కూడా ఈ శని ప్రభావంతో కూడా కొంత ఏలినాటి శని ప్రభావం వల్ల కూడా పనులు ఆలస్యం జరుగుతుంటాయి. స్త్రీ పురుషులు కూడా కొంత పని ఎందు అనుకూల దాంపత్యం కూడా ఉండదు. అన్నీ కూడా వ్యతిరేక ఫలితాలు ఉంటుంటాయి. కొంత శనీశ్వరి ఆరాధన పెరిగిన తక్షణమే ఆచరించాలంటే ఈ శనివారం రోజు దగ్గర పాటించాలంటే ఇంకా చక్కటి ఫలితాలు వస్తుంటాయి. దానాలు, ధర్మాలు, జపాలు, హోమాలు కూడా ఈ శనీశ్వరునికి నిర్వర్తించండి. ఈ శనీశ్వరుని మహారాజు యొక్క కృపాకటాక్షంతో కూడా అన్ని కార్యక్రమాలు కూడా మనకు సానుకూలంగా మంచి విజయవంతాలు అవుతుంటాయి. మీరు ఓర్పుతో, సహనంతో, కోపోద్రేకులు కాకుండా తప్పక ఆచరించండి. ఈ ధనుసు రాశి వారికి కూడా విశేష ఫలితాలు వస్తాయి. రాజకీయ పరంగా ఉన్న వారికి కూడా కోపాలతో కూడా ఆవేశాలతో కూడా ఉంటారు. శాంతాన్ని వహించండి. తర్వాత సినీ పరిశ్రమలో ఉన్న వారికి కూడా అవకాశాలు కూడా కొంత ఆలస్యంతో జరుగుతుంటాయి. కొంత ఓర్పుతో ఉన్నారంటే అన్ని సినీ అవకాశాలు కానీ మనము అనుకున్న కోరికలు కానీ సమస్యలు కానీ అన్ని పరిష్కారం అవుతాయి. మనం వెంటనే అన్ని సమస్యలు కూడా పరిష్కారమయ్యి మన మనోవాంఛలు కూడా సంపూర్ణంగా జరిగి మనకు అన్ని విశేషాలుగా మంచి చక్కటి ఫలితాలు వస్తాయి. దీనివల్ల కూడా మీరు ఆనందంగా కూడా కాలం గడుపుతారు. ఇది కూడా మనము తెలుసుకోవాల్సిన విషయాలు. వీరు కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి కూడా మొత్తం మీద 9, 11, 15, 21 సంఖ్యలు అనుకూలము. తర్వాత సోమవారము, మంగళవారాలు, బుధవారాలు, శనివారాలు కూడా వీరికి అదృష్టమైన వారాలు. వీరి యొక్క అదృష్ట సంఖ్య 9 సంఖ్య. ఈ అదృష్ట సంఖ్యలో 9 సంఖ్య మంచి అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారు కూడా మీరు జాతి పచ్చ ఉంగరాన్ని ధరించండి. వీరు కూడా విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. చక్కటి ఇంటా బయట సమస్య లేకుండా అనుకూలమైన వాతావరణంలో మీరు పయనం చేస్తారు అని కోరుతున్నాము. ఇక మకర రాశి వారికి మన యొక్క గురువు యొక్క శని ప్రభావం వల్ల కూడా అన్నీ అనుకూలంగా ఉన్నాయి. శని ప్రభావం కూడా అనుకూలత ఉన్న దానివల్ల కూడా ఈ మాసంలో ధన లాభాలు, వ్యాపారంలో మంచి విశేష లాభాలు ఈ రాశి వారికి కూడా, మకర రాశి వారికి కూడా వర్తిస్తాయి. ఇంకా విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, శుభకార్యాల్లో కానీ ఈ మకర రాశి వారికి కూడా అనుకూల పరిస్థితులు ఉంటాయి. పుణ్యక్షేత్ర దర్శనాల యోగం ఉంది వీరికి. ఇంకా దైవయోగాలు, పుణ్యక్షేత్రాలు, స్థలయోగాలు, కొన్ని దివ్యమైన క్షేత్రాలు కూడా దర్శిస్తారు. సుదూర ప్రాంతాలు కూడా ప్రయాణం చేసే అవకాశాలు కూడా వీరికి ఉన్నాయి. ఈ ధనుసు రాశి వారు కూడా శని ప్రభావం కూడా మహోన్నతంగా విశేషంగా ఉంది. అన్ని కార్యక్రమాలు కూడా ముందంజ వేస్తారు ఈ ధనుసు రాశి వారి ప్రభావంలో. ఇంకా కూడా ఆర్థిక పరంగా కూడా అభివృద్ధి ఉంటుంది. స్థలాలు కొనటం కానీ, గృహ నిర్మాణ యోగం కానీ మంచి అవకాశాలు ఉంటాయి. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు, ఉన్నత స్థితిలో ఉంటారు. కీర్తి ప్రతిష్టలు కూడా మంచి ముందంజలో ఉంటారు. వీరికి ఇంకా చెప్పవలసిన విషయాలు కూడా అనుకూలంగా కూడా అదృష్ట దేవత వరిస్తుంది. ఇంకా విజయాల్లో కూడా కార్యసిద్ధి కలుగుతుంది. వీరు అనుకున్నవి కూడా సుదీర్ఘంగా సులభంగా కూడా కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. వీరికి అదృష్టం యొక్క వారాలు కూడా శుక్రవారము, మంగళవారము, శనివారము వీరికి అదృష్ట వారాలు. తరువాత వీరికి సంఖ్యాబలంలో కూడా 11 సంఖ్య, 14 సంఖ్య, 16 సంఖ్యలు, 19 సంఖ్యలు, 20 సంఖ్యలు కూడా ఈ సంఖ్యలో కూడా చక్కగా రాణిస్తారు. ఇంకా వీరికి విశేషమైన ధరించవలసిన దుస్తుల్లో కూడా వీరు పసుపు రంగు, తరువాత బంగారు వర్ణం దుస్తులు ధరించాలంటే విశేషమైన ఫలితాలు కూడా వస్తుంటాయి. అమ్మవారి అనుగ్రహం కూడా ఈ ధనుసు రాశి వారి, మకర రాశి వారి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇది మీరు చక్కగా తెలుసుకోవాల్సిన విషయాలు. ఇంకా కుంభరాశి వారి విషయానికి కుంభంలో అనుకూల పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ యొక్క శని ప్రభావం కూడా తగ్గుముఖంలో ఉంది. ఏలినాటి శని ప్రభావము, గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. విదేశ యానానికి కానీ, నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు కానీ ఈ గురు ప్రభావంలో ఉంది. పోటీ పరీక్షల్లో కూడా మంచి అవకాశం ఉంది. వివాహం కాని వారికి కూడా వివాహ సూచనలు ఉన్నాయి. తప్పక శుభకార్యాలు జరిగే యోగాలు ఉన్నాయి. ఇక కుంభరాశి వారికి గురుబలం వలన దైవ కార్యక్రమాలు, ఆకస్మిక ధనయోగాలు ఇలాంటి పరిణామాలు ఉన్నాయి ఈ కుంభరాశి వారికి కూడా. ఇంకా విద్యార్థులలో కానీ, ఉద్యోగుల్లో కానీ, వ్యవసాయదారుల్లో కానీ, రాజకీయ నాయకుల్లో కానీ, ఇంకా సినీ దర్శక నిర్మాతల్లో కానీ, కొన్ని గాయని గాయకుల్లో కానీ మంచి శుభయోగాలు ఉన్నాయి. వీరికి కూడా అత్యుత్తమ ఫలితాలు ఉంటాయి. వీరు కూడా అన్ని రంగాలు కూడా చక్కగా రాణిస్తారు, ఉత్తమ ఫలితాలు పొందుతారు. వీరికి కూడా విశేష లాభాలు, మనోవాంఛలు కూడా త్వరితమే నెరవేరుతుంటాయి. వీరికి కూడా అనుకూల ఫలితంగా ఈ కుంభరాశి వారు కూడా అనుకూలత ఉంటుంది. శని ప్రభావం వల్ల కూడా కొంత మధ్య మధ్యలో ఆటంకాలు అయినా కూడా గురుబలం వల్ల కూడా సంపూర్ణంగా ఫలితాలు పొందుతుంటారు. ఈ శని ప్రభావం తగ్గుతూ వస్తుంది కాబట్టి శనీశ్వరుని కూడా ఇంకా ఆరాధన చేశారంటే విశేషంగా రాజయోగంగా కూడా ఈ మార్చి నెలలో వీరి యొక్క జాతక ప్రభావాలు కూడా అలా కుంభరాశి వారికి కూడా ఉన్నాయి. మీరు దయచేసి మీరు చక్కగా శనీశ్వరుని ఆరాధన చేయండి, అనేక హోమాలు జరిపించండి, జపదానాలు చేయండి. శనీశ్వరునికి 19,000 జప సంఖ్యతో కూడా మీరు జపాన్ని ఆచరించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా చక్కగా వస్తాయి. ఇంకా వీరికి కూడా ధరించవలసిన దుస్తులు కూడా నీలిరంగుల దుస్తులు, తర్వాత పసుపు వర్ణాలు, కుంకుమ వర్ణాలు దుస్తులు ధరించండి. వీరికి కూడా మంచి విశేష ఫలితాలు వస్తాయి. వీరికి చక్కటి వారాలు గురువారాలు, శుక్రవారాలు వీరికి అనుకూలమైన వారాలు. ఇంకా సంఖ్యాబలంలో కూడా వీరికి 9, 11, 15, 16, 21, 31 సంఖ్యల్లో ఈ తేదీల్లో కూడా వీరు చక్కగా ఏ కార్యక్రమంలో కూడా రాణిస్తారు. ఇది కూడా విశేష ఫలితాలు వస్తుంటాయి. ఇంకా వీరికి చెప్పుకోవాల్సిన విషయాలు కూడా వాహనాల రీత్యా కానీ, శని ప్రభావం వల్ల కూడా ఏదైనా ఇంటా బయట కలహాలు రాకుండా కానీ గమనించుకోండి. ప్రతిదాన్ని కూడా షూరిటీ ఉండవద్దు. ఈ షూరిటీ వల్ల కూడా కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. ఆకస్మికంగా కూడా కొన్ని కోర్టు వ్యవహారాల్లో కానీ ఏదన్నా కొన్ని సమస్యల్లో కూడా తలదూర్చకుండా మీరు నిర్విఘ్నంగా మీ కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. దైవ యోగం వల్ల కూడా మీకు అధిక అనుకూల ఫలితాలు కూడా ఈ కుంభరాశి వారికి వర్తిస్తాయి. మీనరాశి వారికి, ఈ మీనరాశి వారికి గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. శని ప్రభావం కూడా ప్రతికూలత ఉంది. అన్నీ కూడా ఈ మీనరాశి వారికి మార్చి మాసంలో అన్ని వ్యతిరేకతలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ప్రతి కార్యక్రమం కూడా అడుగు ముందుకు వేస్తూ దైవబలంతో కూడా ఈ కార్యక్రమాల్ని నిర్వర్తించాలి. అన్ని రాశుల కన్నా కూడా మీనరాశి వారికి కూడా చాలా అపయోగాలు ఉన్నాయి. ధైర్య సాహసాలు కూడా కోల్పోతారు, కోపోద్రిక్తులు అవుతుంటారు, ఉద్రేకం వస్తుంది. ఆ ఉద్రేకం వల్ల కూడా ఏ కార్యక్రమాన్ని ఏం చేయాలి, ముందు ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి అనే విషయం కూడా మీరు గ్రహించలేకపోతారు. ఈ శని ప్రభావం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఆరోగ్య భంగాలు, ఆరోగ్యాలు కూడా జాగ్రత్తగా కాపాడుకోండి. వైద్యపరంగా కానీ, తర్వాత మన శాస్త్రపరంగా కానీ సూర్య ఆరాధన జరిపించండి. సూర్యుడు శత్రు నివారకారకుడు, తర్వాత సూర్యుడు ఆరోగ్యకారకుడు. మన శ్రీరామచంద్రమూర్తి ఈ సూర్య నమస్కారాలు వాళ్ళ గురువు గారి యొక్క సలహాతో, వశిష్ఠ మహా యొక్క సలహాతో సూర్య నమస్కారాలు ఆచరించి మహాభయంకరమైన రావణాసురునే యుద్ధంలో ఓడించినట్టుగా, ధైర్య సాహసాలు చేసినట్టుగా, ఆదిత్య హృదయం పఠించినట్టుగా ఈ రాశి వారు కూడా తప్పక ఆదిత్య హృదయం పారాయణ పాటించండి, సూర్య ఆరాధన చేయండి. ఆరోగ్యపరంగా కానీ, తరువాత శత్రు నివారణ పరంగా కానీ ఇంటా బయట సమస్యలతో కూడా ఎదురవుతుంటాయి శని ప్రభావం వలన. దీనివల్ల కూడా మీకు మనశ్శాంతి లోపిస్తుంది, అశాంతి లోపిస్తుంది. మీరు కూడా ధైర్యంతో కూడా ఈ రాశి వారు కూడా భయపడక సూర్యారాధన, శనేశ్వరుని ఆరాధన చేయండి. సూర్యపుత్రో శనేశ్వర అన్నట్టుగా సూర్యుని కుమారుడే శనేశ్వరుడు కాబట్టి వీరిద్దరి వ్యతిరేకం వల్ల కూడా మనకు కొన్ని కష్టాలు నష్టాలు జరుగుతుంటాయి. అందువల్ల కూడా మీరు మనస్సు మగ్ధం చేసి ఈ రెండు కార్యక్రమాలు జరిపించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు వస్తుంటాయి. ఈ యొక్క మీనరాశి వారికి శని ప్రభావం ఏమాత్రం బాగా లేదు కాబట్టి ఆరోగ్యపరంగా కష్టాలు, నష్టాలు, దుఃఖాలు అన్నీ కూడా వస్తుంటాయి. మీరు తక్షణమే శనివారం రోజు ఈ శనీశ్వరుని ఆరాధన కార్యక్రమాలు జరిపించండి. మిగతా గ్రహ సంపత్తి బాగానే ఉంది, చక్కగా ఏమి ఇబ్బందులు ఏం లేవు. ఇంకా మనకు విద్యాపరంగా కూడా అన్ని విధాలు కూడా అనుకూలతలు ఉంటాయి. ఈ గురుబలం ఉంది కాబట్టి గురువు ఆరాధన వల్ల కూడా గురుక్షేత్రాలు దర్శించండి, గురు యొక్క స్మరణ చేయండి, గురువు సంబంధించిన పవిత్ర గ్రంథాలు, గురు చరిత్ర ఇలాంటి చరిత్రలు కూడా పఠించండి. ఆధ్యాత్మిక పరంగా కూడా మీరు అన్ని రంగాలు కూడా రాణిస్తారు. శని ప్రభావం కూడా మధ్యలో మీకు కొన్ని అంతరాయాలు కలిగినా కూడా గురుభక్తి వలన, గురు సంపూర్ణంగా ఉన్నా కూడా మీ కార్యక్రమాలు కూడా నిర్వర్తి జరుగుతుంటాయి. అందరూ కూడా గమనించవలసిన విషయాలు. ఈ మీనరాశి వారు కూడా అన్ని రాశుల వారి కంటే కూడా సంపూర్ణంగా శని ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి మీరు కూడా చక్కగా త్వరిత ఫలితాలు ఆచరించవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు.